తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman T V. నేను గీతాంజలి. వారాహి నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి జూన్ ఇరవై ఆరవ తారీఖు నుంచి జూలై నాలుగవ తారీఖు వరకు. అయితే ఈ తొమ్మిది రోజుల పాటు అమ్మవారిని అసలు ఎలా కొలుచుకోవాలి, ఏ రోజులు ఏ రూపంలో అమ్మవారిని కొలవాలి, అలాగే ఎటువంటి నైవేద్యాన్ని సమర్పించాలి, అసలు అమ్మ ఏ రూపంలో దర్శనమిస్తుంది, ఆ రూపంలో అమ్మని మనం కొలవటం వల్ల కలిగేటువంటి ఫలితాలు ఏమిటి, అమ్మ ఏమి అనుగ్రహిస్తుంది తెలుసుకుందాం. వీటి గురించి వివరించేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిషులు బ్రహ్మశ్రీ nandibhatla srihari sharma గురువు గారు. మొదటి రోజున అమ్మవారిని ఎలా కొలుచుకోవాలో గురువు గారి మాటల్లో విని తెలుసుకుందాం. గురుగారు నమస్కారం అండి.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. గుప్త నవరాత్రులలో భాగంగా వారాహి అమ్మవారి నవరాత్రులు ఇరవై ఆరు నుంచి జూలై నుంచి ప్రారంభమవుతున్నాయి కాబట్టి ఇరవై ఆరవ తారీఖు రోజున మొట్టమొదటి వారాహి రూపము అమ్మవారిని ఉన్మత్త వారాహి రూపంలో అమ్మవారిని కొలుచుకోవాలి. ఈ ఉన్మత్త వారాహి అనేటువంటిది ఏంటంటే స్త్రీ వరాహము అని చెప్పబడింది మనకు శాస్త్రంలో. ఈ అమ్మవారు ఎనిమిది భుజాలు కలిగి ఉండి ప్రతి చేతిలో ఒక దంతము మరియు ఒక కమలం అంటే ఈ తామర పుష్పము ఉంటుంది అమ్మవారి యొక్క అవతార వర్ణనలో.
పట్టుకుంటున్నారు.
ప్రధానంగా ఈ అమ్మవారి యొక్క వాహనము గేదె వాహనమట. ఈ అమ్మవారు ఎన్ని కష్టాలు వచ్చినా ఈ అమ్మవారిని ఈ ఉన్మత్త వారాహి రూపంలో కొలవడం ద్వారా ఎన్ని కష్టాలు వచ్చినా మన వెన్నంటే ఉంటుందని మనకు శాస్త్రం. ప్రధానంగా ఈ అమ్మవారిని పూజ చేయడం ద్వారా మొదటి రోజున ఉన్మత్త వారాహి రూపంలో ఈ అమ్మవారిని పూజ చేయడం ద్వారా సమస్త ఆటంకాలు ఆపదల నుంచి మనల్ని రక్షిస్తూ వస్తుందని చెప్పబడింది.
ఓ
ప్రత్యేకంగా జీవితంలో స్థిరత్వము, శాంతి మరియు ధైర్యాన్ని కూడా కలిగిస్తుందట, ధనవంతుల్ని కూడా చేస్తుందట. ఎందుకంటే వారాహి అమ్మవారు సాక్షాత్తు లక్ష్మీ అమ్మవారి స్వరూపమే. వరాహమూర్తి విష్ణు అవతారం అయితే లక్ష్మీ అమ్మవారి స్వరూపమే ఈ వారాహి అమ్మవారు. ప్రతి అమ్మవారికి కూడా నవరాత్రులు ఉన్నట్టుగానే తొమ్మిది అవతారాలు ఉన్నట్టుగానే ఈ వారాహి అమ్మవారికి కూడా నవరాత్రులు తొమ్మిది అవతారాలుగా చూస్తారు. మొట్టమొదటి ఈ ఉన్ ఉన్మత్త వారాహి రూపము కాబట్టి ఈ అమ్మవారిని పూజించడం ద్వారా స్థిరత్వం వస్తుంది అన్నప్పుడు ఇక్కడ ఈ అర్థాన్ని చూసుకోవాలి. అంటే చాలా మందికి ఆ ఉద్యోగం ఉంటుంది కానీ స్థిరత్వం పర్మనెంట్ కాదు, స్టెబిలిటీ ఉండదు, పర్మనెంట్ జాబ్ కాదు.
గురుగారు అవును, స్టెబిలిటీ ఉండదు. అవునండి,
కొంతమంది జీవితంలో వయసు వస్తుంటది కానీ ఒక చోట స్థిరత్వంగా ఒక సంపాదన ఉండదు, వీరికి ఎప్పుడు వస్తుందో స్థిరత్వం అని చెప్పి తల్లిదండ్రులు బాధపడుతుంటుంటారు.
అవునండి.
కాబట్టి స్థిరత్వం అంటే అది పర్మనెంట్ సొల్యూషన్. ఏదైనా ఒక సమస్య ఉన్నది అని అంటే ఆ సమస్యకి పర్మనెంట్ సొల్యూషన్ అనేటువంటిది ఈ అమ్మవారిని ఉన్మత్త వారాహి రూపంలో మొదటి రోజున కొలవడం ద్వారా ప్రతి మానవులకి ఈ ఈ యొక్క స్థిరత్వం అనేది వస్తుంది. అంటే ఉద్యోగ భద్రత ఉంటుంది, జీవితంలో భద్రత ఉంటుంది, సమస్యల నుంచి మనం బయటపడతాం. ఈ అమ్మవారికి పాలతో చేసినటువంటి నైవేద్యం ఏదైనప్పటికీ కూడాను ఇవ్వాలి.
ఓ
పొంగలి నైవేద్యంగా పెడితే చాలా మంచిది. ఈ అమ్మవారిని హోమం చేసుకోవడం ద్వారా కూడా సమస్తమైనటువంటి శుభాలు కలుగుతాయి.
ఓ
అందుకనే ఇంట్లో హోమాల్లో మన పీఠం ఆధ్వర్యంలో జూలై ఐదో తారీఖు రోజున దశమి తిథి రోజున స్వాతి నక్షత్రంతో కూడుకున్నటువంటి దశమి తిథి రోజున హోమాలు జరుగుతున్నాయి.
అంటే ఎవరైతే ఇంట్లో చేయటం కుదరదో వాళ్ళు హోమాల్లో కూడా పాల్గొనొచ్చు అండి. ఆహా
ఆ హోమాల్లో మధ్యాహ్నం మూడు గంటలకి ప్రారంభమవుతుంది.
పాల్గొనొచ్చు.
పన్నెండు లోపల గోతనామాలు నమోదు చేసుకోవచ్చు. ఈ ఈ హోమాల్లో, ఈ వారాహి హోమాల్లో తొమ్మిది అవతారాలు కదమ్మా, తొమ్మిది వారాహిల యొక్క హోమాన్ని మనం చేయడం జరుగుతుంది.
ఓ
ఈ కార్యక్రమంలో నమోదు చేసుకున్నటువంటి వాళ్ళకి శక్తిపాతం చేయబడినటువంటి శంకరుంగలి మాలని ఇవ్వడం జరుగుతుంది.
అంటే చిన్న సందేహం గురువు గారు, ఇప్పుడు అమ్మవారి మొదటి రోజు కదండి, చాలా మందికి ఇదే కాస్త కన్ఫ్యూజన్ ఉంటుంది. ఎలాంటి ఫోటో పెట్టుకోవాలి అమ్మవారిది, తొమ్మిది రోజుల పాటు ఆ ఫోటోనే ఉంచాలా, కలశం కూడా పెట్టుకోవాలా అని అడుగుతూ ఉంటారు.
కలశం పెట్టుకోగలిగేటువంటి వాళ్ళు కలశం పెట్టుకోవచ్చు. విగ్రహాన్ని పెట్టుకునేటువంటి వాళ్ళు విగ్రహం పెట్టుకొని ప్రతిరోజు ఉపచార పూజలు చేయవచ్చు.
కొంతమంది ఇళ్లలో
లేదు మాకంతటి లేదు కలశం పెట్టుకునే అలవాటు లేదన్న వాళ్ళు కనీసము ఫోటో పెట్టుకోవాలి. అయితే ప్రధానంగా లలిత అమ్మవారి ఫోటో ప్రధానంగా పెట్టి ఎడమవైపున మంత్రిని అనగా రాజశ్యామల ఫోటో, కుడివైపున దండినీ దేవి అంటే ఈ వారాహి అమ్మవారిని పెట్టుకోవాలి.
పెట్టుకోవాలి.
అయితే ఈ ఫోటోలో కూడా వారాహి అమ్మవారిలో కూడా చాలా రకాలైనటువంటి ఫోటోలు కనబడుతున్నాయి.
అసలు అదే కదా గురువు గారు.
ఒక్కడి గుర్తు పెట్టుకోండి, అమ్మవారి ఫోటోలో చంద్రవంక ఉంది అని అంటే స్వప్నవారాహి అమ్మవారు రూపం అది కాబట్టి కాబట్టి చంద్రవంక లేనటువంటి అమ్మవారి వారాహి అమ్మవారి ఫోటో పెట్టుకోవాలి.
లేనటువంటిది
లేనటువంటిది ఉన్నా పర్వాలేదు, మీరు అడిగారు కాబట్టి చెప్తున్నాను, అంతరార్థం చెప్తున్నాను.
అదే అర్థమైంది అమ్మ.
ధరించే వస్తువులలో కాంతివంతముగా శ్వేత వస్త్రము ధరించి ఉన్నటువంటి అమ్మవారైతే సాత్వికంగా ఉంటారు.
ఆహా
లేదు మరకతం అంటే ఆకుపచ్చ కలర్ వస్త్రము ధరించినటువంటి అమ్మవారు. ఇక నీలవర్ణం కనుకటే బ్లూ కలర్ లో షేడ్ తో వస్తుంటాయి చూడండి, అమ్మ ఆ వర్ణం అన్ని కూడాను తామస వర్ణం, ధూమ్రవారాహి అమ్మవారి రూపం అది తామస వర్ణంలో ఉంటుంది. కాబట్టి మనం పెట్టుకునే పూజ బట్టి కూడా, మనం పెట్టుకునే చిత్రపటాన్ని బట్టి కూడా మన యొక్క ఫలితాలు అనేటువంటివి ఉంటాయి. కాబట్టి శ్వేతవర్ణము లేదా మరకత వర్ణము, శ్యామ వర్ణం అంటే ఆకుపచ్చ రంగు ఉన్నటువంటి ఫోటో పెట్టుకోవచ్చు. ఎరుపు వర్ణం ఉన్నది కూడా పెట్టుకోవచ్చు, తప్పులేదు, శుభానికి సంకేతం.
ఎరుపు వర్ణందైనా పర్వాలేదు. ఈ విధంగా.
అమ్మవారు చాలా మందస్మిత మందస్మితముగా అంటే ఏంటి, నవ్వుతూ ఉన్నటువంటి అమ్మవారు ఉండాలి. క్రోధముగా ఇలా చూస్తూ ఉండి అమ్మవారు కాదమ్మ. ఫోటోల్లో కూడా చాలా ఉంటాయి వెరైటీలు.
అవును, చాలా రకాలు ఉంటాయి.
నవ్వుతూ ఉన్నటువంటి అమ్మవారు స్త్రీ రూప వరాహ రూపంగా ఉన్న అమ్మవారిని పెట్టుకుంటే మంచిది.
మొదటి రోజు కదా గురువు గారు, ఏ టైంకి ప్రారంభించమంటారు? ఉదయం చేసుకోమంటారా, సాయంత్రం చేయమంటారా?
అమ్మవారు రాత్రి సంచారిణి, నిశీ సంచారిణి. మనకు క్షేత్రపాలకురారు కాశీకి వరాహ అమ్మవారే, వారాహి అమ్మవారే.
కాదు.
కాబట్టి సాయంకాలం సూర్యాస్తమయం తర్వాత సూర్యోదయం వరకు ఈ కాశీ నగరాన్నంతా చుట్టి వచ్చి మళ్ళీ ఉదయం నుంచి సాయంత్రం వరకు పడుకుంటుందట. కాబట్టి ఎప్పుడైనా పూజ చేసినా ఉదయం లోపల, సూర్యోదయం లోపల పూజ చేసుకోవచ్చు, లేదా సూర్యాస్తమయం తర్వాత పూజ చేసుకోవచ్చు. కానీ ఎప్పుడు పూజ చేసినా దంతధావనం ఖచ్చితంగా చేయాల్సిందే, స్నానకృత్యాదులు ఆచరించాల్సిందే. సాయంకాలం పూట చేస్తే అమ్మవారు చాలా విశేషంగా ఉంటుంది.
సాయంత్రం పూజ అంటున్నారు కదా గురువుగారు, మరి ఉదయం అంతా ఉపవాసం ఉండాలంటారా?
ఉపవాసం ఉండవచ్చునమ్మా, తప్పులేదు. అందుకనే ఉపవాసం ఉంటే మంచిదే. ఉపవాసం లేనటువంటి వాళ్ళు, అంటే అమ్మవారి అనుగ్రహం తీక్షణంగా కలగాలనుకునే వాళ్ళు ఉపవాసం ఉండవచ్చు. తొందరగా కలగాలి అనుకునే వాళ్ళు నిష్టగా చేయగలిగితే చేయవచ్చు. కానీ ఒకటి ఏంటంటేనమ్మా, అంటూ సొంటూ కలుపుకునే వాళ్ళు ఉంటారు కదా, చేయకపోవడమే మంచిది. ఎందుకనంటే ఇది కలుపుకునేటువంటి సందర్భంలో ఉన్నప్పుడు అమ్మవారు చాలా తీక్ష్ణమైనటువంటి దేవత, తామసికమైనటువంటి దేవత. ఈ ప్రభావం వల్ల జరిగేటువంటి నష్టం ఏంటంటే అమ్మవారికి శుచి శుభ్రత, ఎత్ర శుచి తత్ర దేవతాః. కాబట్టి శుచి శుభ్రత లేకుండా అన్ని మన ఇంట్లో మనం కలుపుకుంటామంటే మాత్రం అస్సలు కుదరదమ్మా, చేయకుండా ఉండు. ఎందుకంటే ఇప్పుడు ఇంట్లో పాస్ అయ్యేటువంటి కరెంటు వైరు ముట్టుకుంటే షాక్ కొడుతుంది, జలకిస్తుంది.
అంతే కదండి.
కానీ మన ఇంటి ముందర వైరు పోతుంది కదా అని చెప్పి హై టెన్షన్ వైరు పట్టుకుంటే ప్రాణమే పోతుంది.
అవును.
హై టెన్షన్ వైర్ లాంటిది వారాహి అమ్మవారు. కాబట్టి తేడా తెలుసుకొని నిష్టగా ఉండగలిగితే, బ్రహ్మచర్య వ్రతాన్ని ఆచరించగలిగితే ఈ నియమాన్ని పాటించవచ్చు.
గురుగారు, మరి ఇంకా చాలా సందేహాలు ఉన్నాయండి. మరి అమ్మవారిని ఎలా పూజ చేయాలి, ఇవి కూడా వివరించండి.
అమ్మవారు మనకు ఈ సంబంధించినటువంటి లలిత అమ్మవారిలో సైన్యాధ్యక్షురాలుగా ఈ అమ్మవారి గురించి చెప్పడం జరిగిందమ్మా. ఈ అమ్మవారు రథం పేరట కిరిచక్రము అని అంటారు. అంటే వేయి వరాహములు ఉండి లాగుతూ ఉంటే అమ్మవారు రథం మీద కూర్చొని వస్తూ ఉంటుందట ఈ అమ్మవారు. చాలా విశేషమైనటువంటి అమ్మవారమ్మ. ఈ అమ్మవారికి సంబంధించి విశేషమైనటువంటి ఏ నెలలోనైనా కానీ ఈ అమ్మవారి అనుగ్రహం కావాలి అనుకున్నటువంటి వాళ్ళు రేవతి నక్షత్రం రోజున ఈ అమ్మవారి పూజ, అర్చన, అభిషేకము, హోమము చేస్తే ఈ అమ్మవారు అతి శీఘ్రంగా ఫలిస్తుందట రేవతి నక్షత్రం ఉన్న రోజున చేస్తే. అలాగే ఈ అమ్మవారు ఎవరయ్యానంటే సాక్షాత్తు విష్ణువు వరాహ అవతారం అయితే ఆ వరాహ రూపానికి జోడీగా లక్ష్మీ అమ్మవారు వారాహి అమ్మవారి రూపాన్ని ధరించి ఉన్నది. అందుకే ఈ అమ్మవారి లక్ష్మీ సహస్రనామాల్లో వారాహి ధరణి ధ్రువ అనేటువంటి యొక్క సహస్రనామంలో ఒక నామం.
అంతేకాకుండా ఈ అమ్మవారు ప్రధానంగా ఈ అమ్మవారిని విశ్వేశ్వరుడు, కాశీ విశ్వేశ్వరుడే. ఎందుకంటే కాశీ క్షేత్రానికి క్షేత్ర పాలకురాలు విశ్ ఈ వారాహి అమ్మవారైతే, విశ్వేశ్వరుడు విశేషంగా ఈ అమ్మవారిని వింధ్యాచలం కొండలో ఈ అమ్మవారిని ప్రతిష్ఠ చేశాడు.
అమ్మవారు.
ఇప్పటికీ కూడా ఆ అమ్మవారు పూజలు అందుకుంటూ ఉంది. అంతేకాకుండా ఈ అమ్మవారికి పూజ చెయ్యాలి అనేటువంటి ఆలోచన ఉన్నటువంటి వాళ్ళు రాత్రి దేవత ఈ అమ్మవారు కాబట్టి, అంటే సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు కాకుండా అమ్మవారికి ఇష్టము రాత్రి సమయం కాబట్టి సూర్యాస్తమయం తర్వాతనైనా కానీ లేదా సూర్యోదయం లోపలనైనా కానీ కాలకృత్యాలు తీర్చుకొని ఖచ్చితంగా ఈ అమ్మవారి పూజ చేసుకుంటే విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతాయి.
పూజ చేయాలండి.
రాత్రి దేవత అన్నారు కాబట్టి రాత్రి సమయంలో సూర్యాస్తమయం తర్వాత చేసుకునే వాళ్ళైతే ఖచ్చితంగా సూర్యాస్తమయం కంటే ముందే దంతధావనము, కాలకృత్యాదులాగా మళ్ళీ తీర్చుకొని అప్పుడు పూజాది కార్యక్రమాలు చేయాలి.
అన్నీ చేసి పూజ చేసుకోవాలండి.
అయితే ఈ పూజాది కార్యక్రమాలలో సాధారణంగా కలశం పెట్టుకునే అవకాశం ఉన్న వాళ్ళు కలశం పెట్టుకోవచ్చు. కలశం పెట్టుకోకపోయినా మాకు ఆచారం లేదు అన్న వాళ్ళు చక్కగా ఈ అమ్మవారికి సంబంధించి చిత్రపటాన్ని పెట్టుకోవాలి.
ఓ
అయితే శక్తి ఉంటే ప్రధానంగా మొట్టమొదటగా శ్రీచక్రము కానీ లేదా లలితా అమ్మవారి చిత్రపటము, ఒకవైపున కుడివైపున ఈ దండిని దేవి అంటే వారాహి అమ్మవారు, ఎడమ వైపున మంత్రిని కాబట్టి రాజశ్యామల అమ్మవారి మూడు చిత్రపటాలని పెట్టి చేసుకుంటే చాలా విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది.
మాతంగేష్
లేదా అమ్మవారి చిత్రపటం ఒక్కటి పెట్టుకొనైనా కానీ పూజ చేసుకోవచ్చు.
చాలంటారు.
ఈ అమ్మవారు పూజ చేసే సందర్భంలో విశేషముగా అభిషేకము, అర్చన ఇవన్నీ జరిపిన తర్వాత ప్రతిరోజు ఖచ్చితంగా లలితా సహస్రనామ పారాయణం చేయాలమ్మా,
చేయాలండి. ఆహా, ప్రతిరోజు చేయాలి.
చేయాలి.
ఎటువంటి పుష్పాలను అమ్మవారికి సమర్పించాలి గురుగారు? ప్రత్యేకం ఏమన్నా ఉందా అండి?
ఈ అమ్మవారికి ప్రధానంగా పుష్పములు అనేటువంటిది నీలి రంగు పుష్పాలతో అర్చన చేయాలి. అంటే నీలిరంగు చామంతి పుష్పాలు కానీ లేదా నీలిరంగు శంఖు పుష్పాలు దొరుకుతాయి కదమ్మా, ఆ పుష్పాలతో అర్చన చేసిన అమ్మవారికి ఇప్ప పూలు అని అంటారు కదమ్మా, ఆ ఇప్ప పూలతోనైనా కానీ అర్చన చేయవచ్చు.
శంకు శంకు పుష్పాలు.
అయితే అమ్మవారికి దీపారాధన చాలా ప్రీతికరం.
ఓ
ఈ దీపారాధనలో ఏ దేవతకి లేనటువంటి విశేషమైనటువంటి దీపారాధన ఒకటి ఉంది.
ఏ ద్రవ్యాన్ని?
కందగడ్డ దొరుకుతుంది కదమ్మా, ఆ కందగడ్డని దీపపు కుందిలాగా తొలుచుకోవాలి.
ఆ
మధ్య భాగంలో కొద్దిగా తొలుచుకుంటే ఆవు నెయ్యి కానీ, ఈ అమ్మవారికి ఇష్టమైనటువంటి నూనె దీపం, ఏ దీపారాధన అంటే విప్ప నూనెతో దీపారాధన చేసుకోవాలి.
ఓ ఆ ద్రవ్యంతో చేయాలి.
విప్ప నూనె ఒరిజినల్ దొరికితే మంచిది, లేకపోతే ఆవు నేతితో దీపారాధన చేయొచ్చు.
ఇప్పుడు అందుబాటులో ఉన్నాయండి. అవును.
కానీ కంద దీపములో కందగడ్డ దీపారాధన, కందగడ్డతో దీపంగా చేసి కంద కంద దీపాన్ని గనక పెట్టినట్లయితే అమ్మవారు చాలా విశేషమైనటువంటి సంతృప్తి కలుగుతుంది. అమ్మవారికి ఇవన్నీ ఇష్టమట, ఇలా చెయ్యాలి. ఈ విధంగా ఇప్ప పువ్వులతో కైనా కానీ అర్చన చేయవచ్చు.
దీపం బాగా ఇష్టమైంది ఏంటండి అమ్మవారికి? ఎవరైతే ఈ నవరాత్రులు చేస్తున్నారో ఖచ్చితంగా ఇవి అమ్మకి సమర్పిస్తే ఇక అమ్మవారి అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది అనేటువంటిది ఏదన్నా ఉందా అసలు?
అమ్మవారికి ప్రధానంగా ఇష్టమైనటువంటి చెప్పబడినటువంటిది బెల్లం పానకం.
అంటే చాలా మంది ఏంటంటే బెల్లంని సంబంధించి ఆ నీటిలో కలిపేస్తే బెల్లం పానకంలాగా ఉంటుంది. కానీ రాజమండ్రి ఆ చుట్టుపక్కల జిల్లాల్లో ఉన్నటువంటి వాళ్ళకి బెల్లం పాకము అని అంటే ఆ బెల్లం తయారు కాకముందు తేనెలాగా ఒకటి ఊరుతుంది, చిక్కగా ఉంటుంది.
చిక్కగా వస్తుంది.
దాన్ని నైవేద్యంగా పెట్టవచ్చు, లేదా తేనెనైనా నైవేద్యంగా పెట్టవచ్చు. అమ్మవారికి నువ్వుల లడ్డూలు చాలా ఇష్టం. ఇలాచీ పొడి, అలాగే నేతితో వేయించినటువంటి నువ్వుల లడ్డూలు పెట్టిన అమ్మవారికి చాలా ప్రీతికరం. అంతేకాకుండా ఎర్రటి పండ్లు అంటే దానిమ్మ పండ్లు ఒలిచి గింజలు ఒలిచి పెట్టాలి. చిలకడ దుంప దొరుకుతుంది కదమ్మా ఈ సమయంలో, ఆ చిలకడ దుంప కూడా నైవేద్యంగా పెట్టిన ఈ నైవేద్యాలు పెట్టాలట అమ్మవారికి.
అవును, దొరుకుతుంది.
విశేషంగా అమ్మవారు చాలా సంతృప్తి చెందుతుంది. అంతేకాకుండా చక్కగా ఈ అమ్మవారికి విప్ప పూలను కూడా నైవేద్యంగా పెట్టవచ్చు. మరీ విశేషముగా పనస పండ్లని కూడా నైవేద్యంగా పెట్టమన్నది శాస్త్రం. వీక్షించేటువంటి ప్రేక్షకులకి ఇప్పుడు ఒక అద్భుతమైన ఈ సంవత్సరం వచ్చే వారాహి నవరాత్రికి అద్భుతమైనటువంటి యోగ మాలిక ఏమిటంటే, ఆషాఢ మాసం మొదటి రోజు ఏదైతే ఉందో ఆ పాడ్యమి తిథి రోజు ఆరుద్ర నక్షత్రం ఉంది. ఈ తొమ్మిది రోజుల నవరాత్రులు అయిపోయిన తర్వాత శుక్రవారం నాడు తీయకూడదు, అమ్మవారు ఉద్వాసన చెప్పకూడదు. కాబట్టి పదవ రోజు అయినటువంటి దశమి తిథి రోజున ఉన్న నక్షత్రము కూడా గొప్పదైనటువంటి స్వాతి నక్షత్రం. కాబట్టి ఈ ఆరుద్ర నక్షత్రం స్వాతి నక్షత్రానికి అధిపతి ఎవరు? రాహువే. ఈ యొక్క సమస్త లోకానికి కూడా రాహు యొక్క కవర్లో ఉంది, అండర్ కవర్లో ఉంది. కాబట్టి రాహు అనుగ్రహం కలిగిందంటే అత్యంత శీఘ్రముగా ఫలితాలు కలుగుతాయి. అద్భుతమైనటువంటి రోజున ఈ స్వాతి నక్షత్రం రోజున ముగింపు కూడా పలుకుతుంది. కాబట్టి చక్కగా ఈ వారాహి నవరాత్రుల్లో ఎవరైతే చేసుకుంటారో, ఎవరైతే పూజ చేసుకుంటారో, ఎవరైతే పూజ చేసుకోకపోయినా హోమంలో జరిగే హోమంలో పాల్గొంటారో వారి యొక్క సంకల్పం అతి శీఘ్రంగా నెరవేరుతుందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఇది చాలా యాదృచ్ఛికంగా కాకతాళీయంగా కలిసినటువంటి అద్భుతమైన యోగ మాలిక రాహు నక్షత్రంతో మొదలై రాహు నక్షత్రంతో ఎండ్ అవుతుంది అని చెప్పవచ్చు. ఎందుకంటేనమ్మా రాహు స్వరూపం అంటే దేహమంతా ఉంటుంది, తలకాయ మాత్రం ఉండదు.
అవును,
వారాహి అమ్మవారు కూడా ఈ సంబంధించి చూసుకుంటే దేహమంతా స్త్రీ రూపము, కేవలం తలకాయ మాత్రం వరాహ రూపం. అలా రాహు స్వరూపముగా మనకు అమ్మవారు ఈ సంవత్సరం అనుగ్రహిస్తుంది.
గురుగారు, అమ్మవారికి ధూపం అంటే చాలా ఇష్టం అని విన్నాను. ఎటువంటి ద్రవ్యాలు వేయాలి అందులో? ధూపం అంటే కేవలం మనకి మార్కెట్లో ఇప్పుడు దొరికేటువంటి ధూపమేనా? అసలు ఎలాంటిది ఇష్టం అమ్మవారికి?
మనకు ఏ దేవతకైనా కానీ ప్రత్యేకంగా అసలు అమ్మవారు అంటేనే ధూప ధూప ప్రియురాలు. కానీ ఈ ఒక్కొక్క అమ్మవారికి కొన్ని కొన్ని వస్తువులు వాడమని చెప్పబడి ఉంటే, ఈ వారాహి అమ్మవారికి చెప్పబడినటువంటి హో ధూప ద్రవ్యాలు సాధారణంగా బయట దొరుకుతాయి. విశేషమైనటువంటి కొన్ని ద్రవ్యాలు తీసుకొని వచ్చి ధూపం గనక వేసినట్లయితే ఆ ఇంట్లో నకారాత్మక శక్తి, నరదృష్టి, నరఘోష, అలాగే ఈ పౌర్ణమి అమావాస్యలో కొంతమంది మానసికంగా ఉద్రేకం పొందుతుంటారు కదా, పిచ్చి పిచ్చిగా అరుస్తుంటారు కదా, అటువంటి వాళ్ళని ఆ అమ్మవారి యొక్క పూజా మందిరం దగ్గర కూర్చోపెట్టి, మనం పూజ చేసే స్థలంలో కూర్చోపెట్టి ధూపం వేసేటప్పుడు వాళ్ళు ఉన్నట్లయితే వాళ్ళకి పట్టినటువంటి భూత ప్రేత పిశాచ బాధలన్నీ కూడాను ఈ ధూపము వల్ల తొలగిపోతాయి.
ఓ
ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది. కాబట్టి వారాహి అమ్మవారికి విశేషముగా ధూప ప్రియురాలు. కొన్ని ద్రవ్యాలు అనేటువంటివి ఇప్పుడు నేను చెప్పడం జరుగుతుంది. సాధ్యమైనంత వరకు ఆ ద్రవ్యాలన్నీ కూడా మీరు తెచ్చుకునే ప్రయత్నం చేయండి. ఒకటి అరా మనకు దొరకకపోవచ్చు, కంగారు లేదు. మిగతా ద్రవ్యాలనైనా కానీ తెచ్చుకొని ప్రతిరోజు కూడా మీరు పూజ చేస్తున్న సందర్భంలో అమ్మవారికి ధూపం వేసి ఆ ధూపాన్నంతా కూడా ఇంట్లో గనక పెట్టుకున్నట్లయితే ఇంట్లో పాజిటివ్ వైబ్రేషన్ అనేటువంటిది ఉంటుంది, ఒక ప్రశాంతత చేకూరుతుంది. వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా గమనిక, ఈ యొక్క సందర్భంగా ఈ తొమ్మిది అవతారాలు తొమ్మిది రోజుల పాటు తొమ్మిది అమ్మవారికి విశేష అవతారాలుగా మనం చేస్తూ వస్తున్నాము, చెప్పుకుంటూ వచ్చాము. కాబట్టి ఆ అవతార రూపంగా కొలుస్తూ వస్తున్నాం. కాబట్టి ఇంత ఇంట్లో పూజ చేసుకున్న హోమం చేసుకుంటే చాలా మంచిది అని చెప్పి భావించేవాళ్ళు ఈ తొమ్మిది రోజుల పాటు మనం పూజ చేసుకోలేకపోయామే, మనకు ఆ అమ్మవారి అనుగ్రహం ఎలా కలుగుతుందని చెప్పి పరితపించేటువంటి వాళ్ళకి చక్కటి తరుణోపాయంగా జూలై ఐదవ తేదీ రోజున దశమి స్వాతి నక్షత్రం కలిసినటువంటి రోజున మధ్యాహ్నం మూడు గంటలకి మీ గోత్రనామాదులతో ఈ తొమ్మిది వారాహి అమ్మవార్ల యొక్క హోమాది కార్యక్రమాలు జరిపించి శక్తిపాతము చేయబడినటువంటి శంకరుంగలీమాలని మీకు అందివ్వడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో ఆ ఐదో తారీఖు మధ్యాహ్నం పన్నెండు గంటల లోపల మీ గోత్రనామాదులు నమోదు చేసుకోవచ్చు. ఇక హోమ ద్రవ్యాలు చెప్పడం జరుగుతుందమ్మా, చాలా జాగ్రత్తగా వినండి. గుగ్గిలం అంటే తెలుపుదైనా నలుపుదైనా కానీ, యాలకుల పొడి, ఇలాచీ పొడి అంటారు అది, అలాగే పసుపు పొడి మరియు తెల్ల గురివింద గింజల పొడి, తరువాత తెల్ల ఈశ్వరి వేరు మనకు ఆయుర్వేదం షాప్లో కానీ పచారీ షాపులో కానీ దొరుకుతుంది. తెల్ల ఈశ్వరి వేరుని పొడి చేయడం, ఆ పొడి అయినా కానీ, తెల్ల జిల్లేడు పువ్వులు తీసుకుని వచ్చి నీడన ఎండించి అది ఆ ఎండించినటువంటి తెల్ల జిల్లేడు పువ్వుల యొక్క పొడిని, మిరియాల పొడి, మిరప పొడి, శొంఠి పొడి, మొత్తం ఈ తొమ్మిది రకాల ద్రవ్యాలు ఎన్ని కుదిరితే అన్ని తీసుకుని వచ్చి ఆ యొక్క ధూపము గనుక అమ్మవారికి వేసినట్లయితే, మండుతున్నటువంటి ఆ బొగ్గు బొగ్గు మీద వేసినట్లయితే ఆ ధూపం వెలువడుతుంది.
ఓ ముందుగా ఏర్పాటు చేసుకుని
ఆ ధూపానికి అనేక రకాలైనటువంటి దివ్య శక్తులు వారాహి అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఈ వారాహి అమ్మవారి తొమ్మిది రోజుల పాటు చేసిన తర్వాత హోమం కూడా చాలా విశేషమైనటువంటి. హోమం చేసుకునేటట్టయితే తోక మిరియాలు, తెల్ల ఆవాలు, పనస పండు అనేటువంటిది ఆ హోమ ద్రవ్యంగా వాడవచ్చు. ఇక అమ్మవారికి తాంబూల సేవనం అంటే చాలా విశేషం కాబట్టి సుగంధ భరితమైనటువంటి ఆ ఇలాచి, యాలకులు, జాజికాయ, జాపత్రి, పచ్చకర్పూరం కలిపినటువంటి తాంబూలాన్ని పెట్టి ఆ తాంబూలాన్ని ఎవరైనా తీసుకోవచ్చు. అంతేకాకుండా ప్రధానంగా ప్రతిరోజు కందదీపము పెట్టవచ్చు. ఆ కందదీపం పెట్టినటువంటి దాన్ని మరుసటి రోజు వాడుకోవచ్చు, ఇంట్లో కూరల్లో వాడుకోవచ్చు.
పెడతారండి. ఏ రోజుకి ఆ రోజు పెట్టుకోమంటారు.
లేదు తొమ్మిది రోజులు అదే దీపం వేడుకోవచ్చు.
అలా అయినా పెట్టచ్చు.
కంద దీపం ఒకటా రెండా అనేటువంటిది ఎవరి శక్తి కొలది వాళ్ళు చేసుకోవచ్చునమ్మా. తప్పకుండా ఈ చెప్పినటువంటి విధి విధానంగా ఎవరైతే చేసుకుంటారో సంపూర్ణమైనటువంటి అమ్మవారి అనుగ్రహం కలిగి ఆ వారాహి అమ్మవారి అనుగ్రహంతో మీ యొక్క కోరికలు స సత్వరముగా నెరవేరి సకల శుభాలు మీ జీవితంలో కలుగుతాయని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదమ్మా.
ఆచరించాలి. చాలా చక్కగా వివరించారండి. అసలు అంటే చాలా మందికి సందేహాలు ఇవన్నీ కూడా ఎలా చేసుకోవాలి ఏమిటి అని చెప్పి చాలా వివరంగా తెలియచేశారు. సంతోషం గురుగారు. చూశారు కదా, చక్కగా ఈ తొమ్మిది రోజుల పాటు మనమైతే పూజలు జరుపుకుంటాము. ఏ రోజుకి ఆ రోజు ఎలా కొలుచుకోవాలో అమ్మవారిని తెలుసుకున్నాము. అలాగే గురువు గారి ఆధ్వర్యంలో జూలై ఐదవ తారీఖు అండి, ఇక పదవ రోజు అది దశమి, ఆ రోజున విశేషంగా వారాహి హోమం నిర్వహిస్తూ ఉన్నారు. తొమ్మిది రూపాల్లో అమ్మవారిని ఏ విధంగా అయితే కొలుచుకున్నామో తొమ్మిది రోజులు, అలా ఒకే రోజున ఈ తొమ్మిది రూపాల హోమాలు అనేవి నిర్వహిస్తున్నారు. ఎవరైతే భక్తులు పాల్గొనాలి అనుకున్నారో స్క్రీన్ మీద గురువుగారికి సంబంధించిన నెంబర్స్ ఇస్తాను. కాల్ చేసి ముందుగా మీరు వివరాలు కనుక్కుని అలాగే మీ పేరు గోత్రం నమోదు చేయించుకోండి, హోమంలో పాల్గొనండి. నమస్కారం.